దేవుని బిడ్డలారా, ఈ దినము ద్వితీయోపదేశకాండము ఏడు పదిహేనవ వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని పేరు యెహోవా రాఫా, యెహోవా స్వస్థపరచువాడు. నిజముగా దేవుడు సర్వరోగములను నయం చేయువాడు, సర్వరోగములను స్వస్థపరచువాడు. దేవుని బిడ్డలారా, ఏ రోగము ఉన్నప్పటికీ, ఏ రోగంతో బాధపడుతున్నప్పటికీ, అది ఎంత మొండి రోగమైనా, ఎంత దీర్ఘకాలిక రోగమైనా దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుని వాగ్దానం సెలవిస్తూ ఉంది, ఆయన సర్వరోగములను తొలగించును అని. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ దినము ఏ రోగంతో నువ్వు బాధపడుతున్నావు, ఏ వ్యాధితో నువ్వు నిజముగా వేదన చెందుతున్నావు, ఎన్ని ట్యాబ్లెట్లు వాడినా, ఎన్ని హాస్పిటల్స్ పోయినా నీకు తక్కువ కావటం లేదా? దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ రోగమును తొలగించి స్వస్థపరచును. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుడు సమస్తము చేయగలడని నమ్మి మనం ప్రార్థన చేద్దాం. అప్పుడు దేవుడు సర్వరోగముల నుండి మనల్ని కాపాడును. ఆయన సర్వరోగములను మన నుండి తొలగించును. దేవుడు ఆ విధంగా చేయునుగాక. ఆమేన్.